హలో హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా సింపుల్ విషయం అనమాట, పువ్వులు ఎలా కట్టడం అనేది అనమాట. ఏంటంటే అసలు నాకు ఈ వీడియో చేయాలని ఎందుకు అనిపించింది, చాలా అంటే చాలామందికి పువ్వులు కట్టే విధానం అనేది తెలియదు అనమాట. అండ్ తెలియదంటే రాను కూడా రాదు పువ్వులు కట్టడం. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని నాకైతే అనిపించింది. అందుకని నేను ఇక్కడ పూలు కట్టే వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారా, చాలా అంటే చాలా సింపుల్గా అయితే మనం పూలు అయితే కట్టుకోవచ్చు అనమాట. పైన రెండు పువ్వులు, కింద రెండు పువ్వులు. సో ఇవి వచ్చేసి సన్నజాజులు, అందుకని పైన రెండు పువ్వులు కింద రెండు పువ్వులు పెట్టేసి దారంతో లాగి, మరీ అంత బిరుగా లాగకూడదు, సున్నితంగా దగ్గరికి లాగాలి. పువ్వు పక్కన పువ్వుకి దగ్గరగా సున్నితంగా లాగాలి. మీరు గట్టిగా లాగారంటే పువ్వు తెగిపోతుంది, చూసుకోండి మరి. అలా సున్నితంగా లాగాక ఈ చేతి రెండు వేళ్లతో నేను మెలిక వేస్తున్నాను కదా, జస్ట్ ఇలా మెలిక వేస్తే సరిపోతుంది అంతే. ఆ మెలిక వేసాక కూడా మీరు దారాన్ని బిర్రుగా అయితే లాగకూడదు అనమాట. సున్నితంగా అంటే సున్నితంగానే మీరు దారాన్ని లాగాలి. అప్పుడు మాత్రమే పువ్వు నిలుస్తుంది. పువ్వు పక్కకి పువ్వు తప్పకుండా రావాలి. అలా రాలేదు అంటే మాత్రం పువ్వు పువ్వు పువ్వుకి మధ్య దూరం అనేది ఏర్పడుతుంది అనమాట. సో అప్పుడు మాల చూడటానికి అంత అందంగా అయితే ఉండదు. సో వీడియో కొంచెం ఫాస్ట్గా అయినట్టు అనిపిస్తుంది నాకైతే. బట్ చూస్తున్నారా, పువ్వుకి పువ్వుకి మధ్యాన దారాన్ని సున్నితంగా లాగినప్పుడు మాత్రమే పువ్వు తెగిపోకుండా పువ్వు పక్కన పువ్వు ఏర్పడుతుంది. సో అట్లా వచ్చినప్పుడు మనం చేతితోటి మెలిక వేసుకుంటే అది మాలగా అయితే రెడీ అవుతుందన్నమాట. అండ్ ఇవి సన్నజాజులు కాబట్టి కింద వదిలేయకూడదు. కింద వదిలేయడం వల్ల ఏమవుతుంది అంటే మాల అనేది వంకరగా వస్తుంది, ప్లస్ సాగుతుందనమాట. అలా సాగటం వల్ల పూలు మాల అనేది అందంగా అయితే ఉండదు. సో కొన్ని పూలైనా ఎక్కువ పూలైనప్పటికి కూడా ఇలా చేతిలో దాన్ని మడిచి పట్టుకోవాలే కానీ మనమైతే పూలన్నిటిని కూడా అలా కిందకైతే వదిలేయకూడదు అనమాట. సో మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. సో మీ లైక్, మీ కామెంట్, మీ సబ్స్క్రైబర్స్ ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్గా అనిపిస్తాయి అన్నమాట. నాకు ఛానల్ని ఇంకొంచెం ఇంకా ఏదైనా ఇవ్వాలి ఛానల్ కోసం, ఇంకా ఏదైనా కొత్త కంటెంట్తో వీడియోస్ అనేది నేను క్రియేట్ చేయాలి అనే భావన నాకైతే వస్తుంది అనమాట. సో మీకు తెలియని ఎన్నో విషయాలు, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి అయితే నాకైతే వీలవుతుంది అనమాట. సో దయచేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ చూస్తున్నారా, పూలు అయితే ఎంత ఈజీగా అయితే కట్టేస్తున్నా అనమాట. చాలా అంటే చాలా ఈజీ అసలు పూలు కట్టడం అనేది. నాకైతే పూలు కట్టడం గురించి చెప్పాలంటే చిన్నప్పుడు నా చిన్నప్పుడు డేస్ చెప్పాలి. చిన్నప్పుడు ఎండాకాలం సెలవుల్లో అమ్మ ఏం చేసేదంటే ఇంటి దగ్గర అగ్గి పుల్లలతో మనం పొయ్యి వెలిగించుకుంటాం కదా, సో ఆ అగ్గి పుల్లలతోనే నాకైతే పూలు కట్టడం నేర్పించింది అనమాట. అప్పట్లో అమ్మ వాళ్ళు పూలే కట్టేవాళ్ళు. సో అలాగా అందరు కట్టేవాళ్ళు ఇంటి దగ్గర పూలు, బట్ నాకైతే వచ్చేది కాదు. అలా పువ్వులతో అదే పువ్వులు కట్టడం ఎలా అనేది అగ్గి పుల్లలతో నాకైతే నేర్పించింది అనమాట. అలా ప్రతి ఎండాకాలం టూ ఇయర్స్ అనుకుంటా నేను నేర్చుకున్నాను. ఇప్పుడైతే ఎలాంటి పువ్వులైనా సరే ఎంతో అందంగా అండ్ ఉన్న వాటితోనే పువ్వులు ఎలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని కట్టుకోవాలి అన్న విషయం అయితే నాకైతే వచ్చింది. సో ఏదోకైనా విద్య, ఈ పువ్వులు కట్టడమే కాదు, చదువు అనే కాదు విద్య అంటే, ఏదైనా కళ కళ మనలో ఉన్న కళని ప్రదర్శించడం, మనం ఒక కళని నేర్చుకోవాలి, ఆ కళని పది మందికి తెలిసేలా చేసుకోవాలన్నమాట. సో పువ్వులు కట్టడం గురించి ఇంత టాపిక్ అవసరమా అంటే అవసరమే. ఎందుకంటే ఒక ఆర్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ ఆర్ట్ని యూస్ చేసుకోవడమే ఎవరికి తెలియదు అనమాట. సో ఒకళ్ళు నేర్చుకోవాలన్నా మన ఆర్ట్ బయటికి రావాలి ఫస్ట్. సో అందుకని అనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు ల్యాగ్ అనిపిస్తే స్కిప్ చేసేయండి, నచ్చితే లైక్ చేయండి. ఫైనల్గా అయితే పూలమాల అయితే ఇలా రెడీ అయిందనమాట. చూస్తున్నారా, ఎక్కడా కూడా పువ్వు నుంచి పువ్వు దూరం పోలేదు, అలా అని పువ్వు కూడా తెగిపోలేదనమాట. సో ఇలా అందంగా పువ్వు జడ వెనక ముందు రెండు చూసారు కదా ఎంత నీట్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.